Next day I went to ఇది నాగార్జున సాగర్. తర్వాత ఒక్కొక్కటి చూస్తా ఉన్నాం. రేపు ఫిఫ్త్ రోజున ఈ యొక్క స్టడీ టూర్, అంటే టూరిజం స్టడీ టూర్ కింద ఆల్ my అంటే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, డైరెక్టర్ గారు, దీంతో పాటుగా మా జిల్లా ఎమ్మెల్యే కూడా కలిసి నల్లమలలో ఫారెస్ట్ ఏం చేయగలుగుతాం, టూరిస్టులు ఏం రప్పించగలుగుతాం. సో ఒక స్టడీ టూర్ కింద ఫిఫ్త్ మార్నింగ్ బయలుదేరుతాం. అంటే రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. సో మీరు అన్న ఇష్యూలో కూడా సో డెఫినెట్గా will spend full time spend చేస్తూ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పదింటి వరకు మేము ఎంత చేయగలిగితే, మాకు భగవంతుడు ఎంత శక్తి ఇచ్చిండో వంద శాతం దీన్ని మా ప్రొటెక్ట్ చేయడం, ప్ర- ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రభుత్వ కట్టడాల్ని, పురాతన కళాఖండాల్ని, వాటన్నింటినీ ప్రొటెక్ట్ చేస్తూ, కాపాడే కార్యక్రమం చేస్తూ టూరిజాన్ని పెంపొందించడానికి ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాలు అవలంబించే కార్యక్రమం చేస్తాం.
సార్ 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 ఇప్పుడు ఎనిమిది సార్ sir tourism department
మినిస్టర్ మినిస్టర్ గారు మీరు
corporation అనేది నేను చెప్పే పాయింట్ కాదు.
corporation కూడా డైరెక్షన్ ఇచ్చింది హైకోర్టు. ఉమ్.
కార్పొరేషన్ కార్పొరేషన్ అంటే it should be self sustain కావాలి. ఏం జరుగుతూ ఉంది అంటే వందల కోట్ల, వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నా, ఆదాయం వచ్చే రకమైన వనరులు ఉన్నా కూడా ఇటు అవి జరగలేదు, ఇది ఇటు జరగలేదు. మీరు చెప్పిన ప్రాబ్లం సాల్వ్ కావాలి, ఈ ప్రాబ్లం సాల్వ్ కావాలి. అందుకనే ఇప్పుడు సమన్వయం చేస్తూ, వీటిని స్ట్రెంగ్తెన్ చేస్తూ, ఆదాయం పెంచే కార్యం చేస్తూ, ఈ సమస్యను కూడా కోర్టులు ఇచ్చిన తీర్పును ఏదైనా చట్ట ప్రకారంగా వాటన్నిటిని అమలు చేసే కార్యక్రమం చేస్తున్నాం. At the earliest at the earliest to the best of the capabilities of the department, to the best of my capabilities.
Sir, ఈ హరిత హోటళ్ళకు సంబంధించి మన గవర్నమెంట్.
మినిస్టర్ గారు.
Target ఏంటిది? టార్గెట్ పర్యాటకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలి, రైట్? తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలి, అది గోల్ కదా. సో ఏ నిర్ణయం తీసుకున్నా దానికి అనుగుణంగా తీసుకున్న కాదు చేయాలి. మీకు ఇప్పుడే ఎగ్జాంపుల్ చెప్పిన, ఇప్పుడు తారామతి బారాదారి అన్ని వసతులు ఉన్నాయి, వనరులు ఉన్నాయి, స్థలం ఉంది, స్ట్రక్చర్స్ ఉన్నాయి. అందులో ఇప్పుడే చెప్తా, అందులో మీకు నాలుగు హాల్స్ ఉన్నాయి, ఫోర్ హాల్స్ ఉన్నాయి. ఈ ఫోర్ హాల్స్లో ఒకటి మాత్రమే రిలీజ్ ఇస్తా ఉన్నాం, మిగతా మూడు కూడా ఇంచుమించుగా పడవన్నట్టు ఉన్నాయి. అంటే రెవెన్యూ వచ్చే అవకాశం ఉన్నా అక్కడ స్టాఫ్ లేరంటే ఉన్నారు, స్టాఫ్ లేరంటే స్టాఫ్ ఉన్నారు. నేను దాన్ని రివ్యూ చేసిన, ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది అంటే రైట్ ప్లేస్లో right persons with passion, vision, ఒక ఒక తపన చెయ్యాలి, సాధించాలి, దాని ద్వారా వాళ్ళు ఉన్న ఉద్యోగులు బాగుపడాలా, రాష్ట్రానికి ఆదాయం రావాలి. అంటే ఆ నిర్ణయాలు తీసుకునే కారణంగా, అటువంటి సిస్టమ్ లేని కారణంగా, దాన్ని అమలు చేయని కారణంగా ఏదో చల్తీగా నామ్ గాడి అనే పద్ధతిలో జరిగింది. సో దాని ద్వారా మనకు రిజల్ట్ రావు. ఎవరు చెప్పినా ఏది ఏది పరిష్కారం కావాలన్నా సో డెఫినెట్గా సెల్ఫ్ సస్టైనింగ్ కావాలి. మన ఏసీ ఎక్కడ ఉంది, దుబాయ్ చూసుకుంటే ఏమున్నాయి అక్కడ? ఇసుక తప్ప ఏమీ లేదు. మంచినీళ్ళు కూడా వాళ్ళు బయట దేశాలకు తెప్పించుకుంటారు పడవల షిప్ల ద్వారా. మరి అన్నీ ముందు జరుగుతుంది అంటే సో డెఫినెట్గా ప్రైవేట్ అండ్ పబ్లిక్ రెండు కూడా సమాంతరంగా జరగాలి.
ఇప్పుడు ఆర్టీసీకి ఉచిత రవాణా ఇస్తారు కదా సార్.
సార్, బడ్జెట్లో టూరిజం డిపార్ట్మెంట్
వందల కోట్ల ప్రాపర్టీస్ ఉన్న ఆదాయాన్ని సమకూర్చేటువంటి హోటల్స్ ఉన్నది ఉన్నా అవి ఆ స్థాయిలో రావడం లేదు. వాటిని వచ్చే నిర్ణయాలు తీసుకోవాలి ఫస్ట్. సో దాని ద్వారా డిపార్ట్మెంట్ అంటే టూరిజం డిపార్ట్మెంట్ ఆదాయం పెంచే కార్యక్రమం చేస్తాం. కొంత ప్రభుత్వం, కొంత ఇది. అంటే ఒక స్టేజ్ వచ్చేవారు. ఆ స్టేజ్ దాటిన తర్వాత డిపార్ట్మెంటే రాష్ట్రానికి ఆదాయం వచ్చే పద్ధతులు జరగాలి.
అంటే ప్రైవేట్ పెట్టుబడులు రావాలంటే ఒక పాలసీ ఉండాలి. ఇప్పుడు స్టేట్ పాలసీ లేదు.
చెప్పినా కదా, పాలసీ డ్రాఫ్ట్ పాలసీ తయారు చేయడం జరిగింది.
పాలసీ ఎప్పుడు వస్తుంది?
మూడు మాసాల ఎలక్షన్ కోడ్ ఉన్న కారణంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయినాం. ఇంటరాక్షన్ అసలు అఫీషియల్ పిలిచే పరిస్థితి లేదు కదా. సో డ్రాఫ్ట్ పాలసీ తయారు చేసి పెట్టినాం. ముఖ్యమంత్రి గారితో సంప్రదించి దాన్ని ముందుకు తీసుకెళ్ళే కారణం దాన్ని డిసిషన్ తీసుకుంటాం. See what is policy? Policy అంటే నథింగ్ బట్ డిసిషన్. పాలసీ అంటే నథింగ్ బట్ డిసిషన్ అని ఇష్యూ వైజ్ ఏ ఇష్యూకి ఏ డిసిషన్ తీసుకోవాలి, ఏ decision that becomes a policy. అందులో కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్, దాన్ని కూడా గతంలో ఉన్నట్టుగా రూల్స్ ఏవైతున్నాయో అవసరంగా రూల్స్ అమెండ్ చేయాలి. వాళ్ళు ముప్పై సంవత్సరాలు లీజ్ ఇస్తే పదిహేను సంవత్సరాలు ఒక రూపాయి రావట్లేదు. వాళ్ళు ఎక్కడో వ్యాపారం చేస్తున్నారు, అది పెండింగ్ ఉంది. దానికి కోర్టులు ఏదైనా నిర్ణయాలు డిసిషన్ పాస్ చేస్తే స్టక్ అయి ఉన్నాయి. సో వీటన్నిటిపైన డిసిషన్ తీసుకొని will do our best.
Sir, last ఏం లాస్ట్ పాత ఏం సార్?
ఏది కూడా లేదు. సో దానికి కూడా ఒక పేరు పెట్టి మన పురాతనమైనటువంటి యొక్క కళల్ని వాటికి ఆ గొడుగు కింద వచ్చే విధంగా ఆ దిశ కూడా ఆలోచన చేసేటువంటి కార్యక్రమం చేస్తాము. అట్లాగే ఇప్పుడు IT hub ఉన్నది మన హైదరాబాద్లో. అంటే వా అక్కడ కూడా మాల్స్ ఉన్నాయి. ఆ మాల్స్లో మా దగ్గర యాక్చువల్ ఒక రెండు పర్యాయాలు మా డిపార్ట్మెంట్ ద్వారా ఆ కల్చరల్ టీమ్స్ వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ డప్పులు, వాయిద్యం, ఆటపాట చేస్తే ఆ మాల్లో ఉన్నటువంటి పది ఇరవై వేల మంది గంట సేపు దాన్ని మొత్తం తిలకించింది. సుమారుగా పది నుంచి పదిహేను వేల మంది ఒక మాల్లో ఒక గంట సేపు ఆ కళాకారులు నృత్యం చేస్తే, ఆటపాట పాడితే, అంటే ప్రమోషన్ ఆఫ్ the tourism కింద. అంటే ఇటువంటి వినోద్ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అది మాల్స్ కావచ్చు, బస్ స్టాండ్ కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, రకరకాల అంటే దీని ద్వారా కూడా ప్రమోట్ చేసేటువంటి కార్యక్రమం చేసి అందరినీ కూడా ఒక టూరిజం వైపు ప్రజల్ని మళ్ళిస్తూ కనీసం ప్రతి ప్రతి వ్యక్తి లైక్ వెస్టర్న్ స్టైల్. ఇప్పుడు అమెరికాలో అయితే ప్రతి వారం రెండు రోజులు సెలవు, రెండు రోజులు టూర్ పోతారు. మనం సంవత్సరం పాటు వాస్తవంగా నేను ఎవరు నేను కూడా ఇక్కడ హైదరాబాద్ హైదరాబాద్లో ఇప్పటిదాకా చూడలేదు, చూడలేదు ఉన్నాయి. సో అంటే ఒక వారానికి ఒక రోజా, నెలకు ఒక రోజా కనీసం ప్రతి ఒక్కరు కూడా ఈ టూరిస్ట్గా వెళ్ళడం మూలన కనీసం కొంత ఫ్రెష్ అప్ అవుతుంది, మైండ్ ఫ్రెష్ అప్ అవుతుంది, ఆలోచన కూడా మారుతుంది, మారే అవకాశం ఉంటుంది. దేశం ఏంది, రాష్ట్రం ఏంది, దేశం ఏంది, ప్రపంచం ఏంది కింద ఎన్నో ఖర్చు పెడతా ఉంటారు వ్యసనాలు లోనే. సో అదే ఈ ఈ ప్రకారం ఖర్చు పెడితే దీనిలో వాళ్ళని భాగస్వామ్యం చేస్తే వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్ మారుతుంది, వాళ్ళ యొక్క ఆలోచన విధానం మారుతుంది, రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, అట్లాగే ఉపాధి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. అట్లాగే నిధి మన ఉంది మా దగ్గర, నిధి గచ్చిబౌలి దగ్గర అంటే సుమారుగా అది పెద్ద land bank, I think subject twenty six acres, twenty six acres ఐడియల్గా ఉంది.
Twenty six acres.
అంటే ఉన్నటువంటి దానిలో ఎక్కడో అది పెండింగ్లో పడిపోయింది, ఎవరికో ఇస్తే అది ఏళ్ళ తరబడి ఒక రూపాయి ఆదాయం లేదు. సో సో దాని ప్రమోషనల్ యాక్ట్ దాని కింద దాన్ని కూడా యాక్చువల్గా అందులో ఈ టూరిజం హోటల్స్లో ఈ యొక్క షెఫ్స్ తయారవుతారు, షెఫ్స్ వంట చేసేవాళ్ళు, దానికి కోచింగ్ ట్రైనింగ్ ఉంటుంది. సో ఒకప్పుడు దానిలో ఎనిమిది వందల మంది స్ట్రెంత్ ఉండింది, ఇప్పుడు అది రెండు వందలు పడిపోయింది. సో దాన్ని రివైవ్ చేస్తూ మళ్ళీ పూర్వవేమో వచ్చే విధంగా దాన్ని పెంచేట్టు కార్యక్రమం చేసి ఈ యొక్క భవిష్యత్తులో రాబోయేటువంటి ఇండస్ట్రీకి ఎక్కడెక్కడ నుంచో వేరే రాష్ట్రం రావడం కాదు, మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళని మనం దానికి అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళని తీర్చిదిద్దే చేసి ఒక ఎంప్లాయ్మెంట్ పెంచడం కోసం కూడా తెచ్చేట్టు కార్యక్రమం చేస్తూ ఒక దాన్ని స్కిల్ యూనివర్సిటీగా అప్గ్రేడ్ చేసేటువంటి కార్యక్రమం చేస్తాం. అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి సీఎం గారి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఈ ఎకో టూరిజం కావచ్చు, మెకో మెడికల్ టూరిజం, టెంపుల్ టూరిజం, వీటన్ని కూడా ఎన్ని రకాల టూరిజం ఉంటే వాటన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్ళే చేసి దాని యాక్టివిటీని పెంచే కార్యక్రమం చేస్తాం. అట్లాగే ఇక్కడ అవసరం అక్కడ బడ్జెట్ హోటల్ హోటల్స్ ఏర్పాటు చేస్తాం, అవసరం అక్కడ త్రీ స్టార్ హోటల్స్ కావచ్చు. ఎవరైనా వచ్చిందంటే ఇప్పుడు సౌత్ ఏషియన్ కంట్రీస్ వాళ్ళు బౌద్ధ మతస్థులు, వాళ్ళు వాళ్ళను అంటే జపాన్ కావచ్చు, కొరియా కావచ్చు, రకరకాల కంట్రీస్కి వెళ్ళి ఇక్కడ రప్పించి ఏర్పాటు చేస్తాం. మనకు నాగార్జున సాగర్లో ఆ పొటెన్షియల్ ఎక్కువ ఉంది కాబట్టి ఆ స్థాయిలో అంతర్జాతీయ స్థాయి నుంచి టూరిస్టులు అట్రాక్ట్ చేసే కార్యక్రమం చేస్తాం. అట్లాగే అనంతగిరి హిల్స్లో ఒక వెల్నెస్ టూరిజం రిసార్ట్ను ఏర్పాటు చేయడం ఆలోచన చేస్తా ఉన్నాం. ఇట్లా చాలా ఆ, విషయాల్లో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాము. గతం వేరు, రాబోయేటువంటి ఆరు మాసాల్లో కొట్టొచ్చినట్టుగా మార్పు కనపడే కార్యక్రమం చేస్తాం. అట్లాగే కాళోజీ గారి బర్త్ అంటే బర్త్డే యానివర్సరీ నైన్త్ సెప్టెంబర్, దాన్ని పెద్ద ఎత్తున ఘనంగా చేసే కార్యక్రమం చేస్తాం. అట్లాగే దాశరథి గారి సెంటనరీ సెలబ్రేషన్, నైన్టీన్ ఇయర్స్ దాటి వారి నూరవ ఆ, దినోత్సవం అంటే శత జయంతి. అలాగే పురావస్తు శాఖకు సంబంధించి కూడా ఈ ప్రాచీనకు సంబంధించినటువంటి ఏవైతే మనకు ఓ, వస్తువులు దొరుకుతా ఉన్నాయో వాటిని కూడా ప్రొటెక్ట్ చేస్తూ అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా, టూరిస్టులకు అందుబాటులో ఉండే విధంగా ఇవన్నీ కూడా అన్నింటినీ కలగలిపి టూరిజం డిపార్ట్మెంట్ స్ట్రెంగ్తన్ చేస్తూ తద్వారా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ రాష్ట్రానికి ఆదాయాన్ని కల్పించే కార్యం చేస్తూ రాష్ట్ర బడ్జెట్ పైన ఆధారపడకుండా రాష్ట్రానికే ఆదాయం, ఈ డిపార్ట్మెంట్ కూడా ఒక ఆదాయ వనరుగా ఏర్పడే పద్ధతిలో ఆలోచిస్తున్నాం. ఆ దిశగా ముందుకు వెళ్ళే కార్యక్రమం చేస్తున్నాం. Thank you very much.